ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్భక్తులారా, కొద్దిసేపట్లో సంపూర్ణ చంద్రగ్రహణం మనందరికీ కూడా కనువిందు చేయబోతోంది. చంద్రగ్రహణ ప్రభావానికి మొత్తం ప్రకృతి అంతా కూడా గురి కాబోతోంది. ఇటువంటి సమయంలో ఎప్పటి నుంచో పండితులు, పెద్దలు మనకు సూచించిన మార్గాన్ని మనం పాటిస్తూ వస్తున్నాం. సరే, ఈ గ్రహణాన్ని గురించి అనేక మంది పండితులు, ఒక పరిశోధకులు వెలిబుచ్చిన అభిప్రాయాలన్నింటినీ క్రోడీకరించి కొంత సమాచారాన్ని ఈ సమయంలో మీకు అందించి సులువుగా మనం ఏ విధంగా వ్యవహరించవచ్చు అనేటువంటి విషయాన్ని అందించడం కోసం మీ ముందుకు వస్తున్నాను. ఇది పూర్తిగా సామాన్యుల కోసం, అన్ని తెలిసినటువంటి వారు, అన్ని పద్ధతులు తెలిసినటువంటి వారు వీటి వైపు రానే రారు. ఈ విషయం వారికి అక్కర్లేదు, ఎందుకంటే వారికి ఎలా వ్యవహరించాలో అన్నీ తెలుసు. కానీ సామాన్యమైనటువంటి గృహిణులు, పౌరులు కొంతమంది సులభమైన మార్గం ఏమైనా ఉందా అని చూస్తూ ఉంటారు. వాళ్ళకి అన్ని కఠినంగా ఉండేవి, కష్టంగా ఉండేటువంటివే అందుతూ ఉండొచ్చు. అటువంటి వారి కోసం కొంత ఉపయోగపడుతుందేమో ఒక్కరికైనా అనే ఉద్దేశంతో ఈ గ్రహణ సమయంలో ఇప్పటికిప్పుడు ఈ వీడియోని అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఇది మీకు తెలియజేయడం కోసం అంతా రికార్డ్ చేయాలి, వెంటనే అప్లోడ్ చేయాలి, మీకు చేరాలి, మీరు చూడగలగాలి. అందుకే ఒక్కరికైనా చేరుతుందనే ఉద్దేశంతో ఇస్తున్నాను. ఇది గ్రహణంలో దశలు ఎలా ఉంటాయి అంటే, పట్టడానికి ముందు ఒక వాతావరణం ఏర్పడుతుంది ఖగోళంలో, అంటే రంగు కాస్త మారుతూ ఉంటుంది. అదే గ్రహణం పట్టేసింది అనుకునేటువంటి అవకాశం ఉంటుందని కొంతమంది పండితులు తెలియజేస్తున్నారు. అది గ్రహణం పట్టడం కాదు, అందులో ప్రత్యాయ అంటారు, గ్రహణ ప్రత్యాయ అంటారు దాన్ని. ఆ తర్వాత పట్టడము అంటే ఈ రాహు గ్రస్త గ్రహణము అంటున్నాం. రాహువో కేతువో ఇద్దరిలో ఒకరి వల్ల గ్రహణం ఏర్పడుతూ ఉంటుంది. ఒక్కోసారి రాహువు ద్వారా, ఒక్కోసారి కేతువు ద్వారా. ఇప్పుడు ఇది రాహుగ్రస్త గ్రహణం. ఆ గ్రహణము చంద్రుడు గ్రహ చంద్రగ్రహణం కాబట్టి చంద్రుణ్ణి తన యొక్క ప్రభావంతో కప్పడం మొదలుపెట్టింది. అంటే చంద్రుడికి తగలాలి, దీన్ని స్పర్శ అంటారు. దీన్నే గ్రహణ పట్టడం అంటారు మామూలు వాడుక భాషలో, గ్రామీణ భాషలో గ్రహణం పట్టింది అంటారు. పట్టాలి అంటే దగ్గరికి వెళ్ళాలి కదా, అలా వెళ్ళి టచ్ అవ్వాలి కదా. అలా చంద్రుణ్ణి టచ్ చేసినటువంటి సమయాన్ని స్పర్శ అంటారు. ఆ స్పర్శ అలా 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 కొద్దిగా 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 అలా పెరుగుతూ సంపూర్ణ చంద్రగ్రహణం అయితే మొత్తం ఆక్రమించుకుంటుంది. పాక్షిక చంద్రగ్రహణం అయితే కొంతవరకే ఉంటుంది. ఇది సంపూర్ణ చంద్రగ్రహణం కాబట్టి మొత్తం ఆక్రమించుకోవాలి. అలా మొత్తం ఆక్రమించుకోవడానికి సగం వరకు వచ్చినటువంటి సమయాన్ని మధ్యకాలము అని అంటారు. ఆ తర్వాతది పూర్తిగా సంపూర్ణ గ్రహణ బింబము, పూర్తిగా గ్రహణ ప్రభావానికి లోనైనటువంటి చంద్రుడు కొంతసేపు అలా ఉండిపోతాడు, మరలా విడవడం మొదలు పడుతుంది. కాబట్టి సుమారు మూడున్నర గంటల వ్యవధిలో ఉన్నటువంటి ఈ ఈ కార్యక్రమం అంతటిలో ఎప్పుడైతే గ్రహణము పట్టి బాగా ఉందో ఆ సమయము ఎనభై నిమిషాల వరకు ఉంటున్నట్టుగా అంచనా వేశారు. ఆ ఎనభై నిమిషాలు చాలా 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 విలువైనటువంటిది. మంత్ర సాధకులకు, జపము చేసేటువంటి వారికి, అందరికీ ధ్యానం చేసుకునేటువంటి వారికి అందరికీ విలువైనటువంటిది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే గ్రహణ ప్రభావం ఎవరికైనా ఎంతకాలం ఉంటుందని తెలియచేస్తున్నారు అంటే అన్ని విషయాలను మనం పరిశీలించుకుంటే మరలా చంద్రుడు ఇక్కడికి వచ్చే వరకు, అంటే ఈ కుంభరాశిలో గ్రహణం పట్టుతోంది అనుకోండి, మరలా అలా వచ్చే వరకు కుంభరాశిలోకి రావడం వరకు అని ఏ రాశిలో పడుతున్నాడో ఆ రాశిలోకి మరలా తిరిగి వచ్చే వరకు ఎంతకాలం పడుతుందో అంతవరకు అక్టోబర్ ఐదు నాటికి మరలా చేరుకుంటున్నాడు అని కూడా లెక్క వేశారు. కాబట్టి మనం ఈ ఈ కాలములోనే గ్రహణ ప్రభావానికి లోనయ్యేటువంటి అవకాశం ఉందని కూడా నిర్ధారించారు. అనేక అభిప్రాయాలు ఉంటాయి, అనేక మంది పండితులు, అనేక రకమైనటువంటి అనుభవజ్ఞులు. కాబట్టి అన్నింటినీ మనం కొంత కొంత తీసుకుంటే మనం గ్రహించుకోవాల్సిన విషయం ఏమిటంటే ఇలా కొంతకాలం ఉంటుంది కాబట్టి ఎక్కువగా ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఇది ఖగోళంలో జరిగేటువంటి ఒక బ్రహ్మాండమైన ఒక సంఘటన.
అందువల్ల మనం ఈ సమయంలో ఆ గ్రహణ ప్రభావాన్ని నుంచి రక్షణ పొందడానికి సూచించినటువంటి మార్గముల్లో ఒక అంటే పదకొండు గంటల దగ్గర నుంచి సుమారు పన్నెండున్నర వరకు, పన్నెండు ఇరవై వరకు అనుకోండి, మంచి గ్రహణంలో బాగా పట్టి ఉంటుంది, పట్టుండేటువంటి సమయం కూడా అని గుర్తించాలి. ఆ సమయంలో చేసేటువంటి జపము ధ్యానము చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తాయి. ప్రత్యేకించి ఎలాంటి పూజలు ఉండవు, నామస్మరణ చేసుకోవాలి, నామజపం. ఏదైనా మంత్రోపదేశం పొందిన వారు ఆ ఆ ఉపదేశ మంత్రాన్ని పఠించుకుంటే చాలా మంచి ఫలితము గ్రహణ కాలంలో తప్పనిసరిగా చేస్తారు. నామజపం చేసుకోవాలి. ఆ నామజపం చాలా, మీరు ఎప్పుడు ఏది అనుకుంటారో ఆ నామమే పట్టుకోండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓం నమ శివాయ. శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓం నమ శివాయ. శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓం నమ శివాయ. అంతే, ఇంకా ఇంకేమీ కష్టపడక్కర్లేదు, అంతే. అలా అనుకుంటూ ఉండండి. ఆ సమయంలో చేసేటువంటి జపము కోటి రెట్లు అసలు గుణించడానికి అందదు అని కూడా చెప్తారు. గ్రహణ కాలంలో అంత గొప్ప ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పబడుతోంది. ఇంకా అన్ని దోషాలు పోతాయి. ఆ గ్రహణ కాలంలో జపం చేసుకున్నటువంటి వాడికి అన్ని ఆ గ్రహణ సంబంధమైనటువంటి దోషాలు ఏమీ అంటవు. పైగా కొన్ని దోషములు పాపములు కూడా తొలగిపోతాయని కూడా చెప్పబడుతోంది అన్నమాట. కాబట్టి ఈ సమయంలో మీకు బాగా కష్టమైంది ఏదో అనేయాలని అనుకోకండి. ఆ సమయాన్ని మీరు కేటాయించుకునేది చాలా విశేషమైనటువంటిది. కాబట్టి ఒక నామజపం. అది కూడా లేదు, మాకు దుర్గాదేవి చాలా ఇష్టమండి, మేము ఆవిడ్నే ఆరాధిస్తామండి అన్నారనుకోండి, ఆ రాహువు దుర్గాదేవి ఆధీనంలో ఉంటాడు. ఓం దుర్గా శ్రీ దుర్గా జయ దుర్గా విజయ దుర్గా మహాదుర్గా కనకదుర్గా నమో నమః అనుకోండి. ఓం దుర్గా శ్రీ దుర్గా, ఓం దుర్గా శ్రీ దుర్గా, ఓం దుర్గా శ్రీ దుర్గా అనుకోండి. ఓం శ్రీమాత్రే నమః అనుకోండి. అలాగే మీరు ఏ నామము అనుకున్నా సరే, దైవనామము ఏది అనుకున్నా సరే అది మీకు రక్షణ కవచంలా పనిచేస్తుంది. అలాగా మీరు ఆ గంట ఇరవై నిమిషాల్లో మీ చంద్రుడు మనసు మీద ప్రభావం చూపుతాడు కాబట్టి, మన మనసు పరిపరి విధముల పోతూ ఉంటుంది కాబట్టి ఆ సమయంలో మనసుని నామజపం మీద దృష్టి కేంద్రీకరించి శ్రద్ధగా నామజపం చేసి మీ మనసులో కోరిక ఏదైనా ఉన్నా సరే అది చెప్పుకోమని కూడా చెప్తున్నారు. శ్రీనివాస గార్గేయ అనేటువంటి సిద్ధాంతకారు అయితే దీని గురించి చాలా బ్రహ్మాండంగా కొంత వివరణ ఇచ్చారు ఆయన. అందువల్ల అది చూడని వారు చాలా మంది ఉంటారు. అందువల్ల ఆయన మనస్సులో మీ కోరికను కూడా చెప్పుకోండి ఆ సమయంలో.
ఆరోగ్యమా, అప్పులు తీరిపోవడమా, ఏమిటనేటువంటిది కూడా కోరుకోమని చెప్పారు. మంచి పనే కదా, మంచి సూచన చేశారు కదా, ఇందులో నష్టమేమీ లేదు కదా. కాబట్టి ఆ విధంగా మీరు ఏం చేయాలంటే ఆ గంట ఇరవై నిమిషాలు గ్రహణ సంపూర్ణ గ్రహణం పట్టి ఉన్నటువంటి ఆ సమయం చాలా ముఖ్యమైనటువంటిది. ఆ తర్వాత విడవడం మొదలు పెడుతుంది. అలా విడిచే వరకు కూడా ఆ గ్రహణ కాలం అది విడిచిన తర్వాత వరకు ఉంటే అక్కడికి గ్రహణ సమయంలో మీరు నామ జపంతో ఉన్నట్టుగా అయిపోతుంది. ఏదో ఒక శివ సహస్రనామాలు చదువుకోండి, ఒకే నామం అనలేకపోతాము అంటే ఇద్దరు ముగ్గురు కలిసి అనుకోండి. ఒక ఆంజనేయ సహస్రం, ఒక శివ శివ సహస్రము, ఒక విష్ణు సహస్రనామం అయిపోయిందంతే. చక్కగా వరుస పెట్టి దైవ స్తోత్రాలు అన్నీ చదువుకోండి, మీకు వచ్చినవన్నీ నేను చక్కగా అయిపోతుంది. ఒక్కసారి అంటే వెయ్యి సార్లు పైన అన్నట్టుగా చెప్తున్నాం, ఎందుకంటే కోటి సార్లు అంటే మీరు నమ్మకపోవచ్చు, అందువల్ల వెయ్యి సార్లు అని చెప్తున్నాం. కానీ వెయ్యి కాదు, అసలు లెక్కకు అందదు గ్రహణ సమయంలో చేసే జపం, నామజపం. పూజలేము, కొబ్బరికాయలు కొట్టక్కర్లేదు, నైవేద్యాలు పెట్టక్కర్లేదు, ఏమీ చేయక్కర్లేదు, నామజపమే చెయ్యండి. మీకు ఏది కుదిరితే ఆ నామాన్ని పట్టుకుని ఆ నామజపం చేయండి. వయసులో పెద్దవారు, పేషెంట్లుగా ఉన్నటువంటి వారు అయిపోయిన తర్వాత వెంటనే స్నానం చెయ్యాలా అని చెయ్యలేని శక్తితో మళ్ళీ పడుకుని పొద్దున్నే లేచాక మళ్ళీ చెయ్యాలా అనేటువంటి భావన ఉంటుంది. అప్పటికి ఒంటి గంటన్నర దాటిపోయి ఉంటుంది. కాబట్టి ఏం చేస్తారంటే కొద్దిగా నీళ్లు గంగా గంగా అని జల్లుకోండి. జల్లుకుని ఏం చేస్తారంటే కాసేపు పడుకోండి, రెస్ట్ తీసుకోండి, ఏం పర్వాలేదు. ఆ తర్వాత ఉదయకాలంలో లేచిన తర్వాత మీ శరీరం కాస్త శక్తిని పుంజుకున్న తర్వాత పూజా మందిరం శుభ్రము, చక్కగా అన్ని కడుక్కోవడాలు, తుడుచుకోవడాలు అన్నీ చేసుకోండి. అర్ధరాత్రి ఆ ప్రయత్నం చేయవలసిన అవసరం లేదు, భయపడవలసినటువంటి పని లేదు. కాబట్టి మీరు నామజపం చేస్తూ ఉండండి. మేము నామము అనుకోలేమండి, మేము ఏమి మేము ఏ నామము అనుకోలేమండి ఎక్కువసేపు పది నిమిషాల కంటే, ఇంకా ఏదైనా మార్గం ఉందా అన్నారనుకోండి, చక్కగా ఊహించుకోండి. ఒక శివాలయంలో శివుడికి అలా అభిషేకం చేస్తున్నట్లు, విష్ణాలయంలో విష్ణువుకి కమలములతోటి, గులాబీలతోటి, చామంతులతోటి, రకరకాల పువ్వులతోటి ఒక్కొక్క నామం అంటూ పూజ చేస్తున్నట్టుగా ఊహించుకోండి కాసేపు చక్కగా. ఆ విధంగా మీరు ఏ విధంగా అయినా సరే నామస్మరణతో ఉండాలి. నామాన్ని అనుకుంటున్నారంటే మీకు రూపం ఊహ ఊహలోకి వచ్చేస్తూ ఉంటుంది. శ్రీరామ అన్నప్పుడల్లా రాముడు కనిపిస్తూ ఉంటాడు, హరే కృష్ణ అన్నప్పుడల్లా కృష్ణుడు కనిపిస్తూ ఉంటాడు. అంటే మీ మనసు రూపము కృష్ణుణ్ణి ఊహించుకుంటూ ఉంటుంది, మనసు నామాన్ని పలుకుతూ ఉంటుంది నోరు. అందువల్ల ఏకకాలంలో దర్శనము, స్మరణము రెండు చేసుకున్న ఫలితాన్ని పొందుతారు.
ఒక్కసారి అంటే వెయ్యి సార్లు కాబట్టి వెయ్యి సార్లు మీరు అనేయండి, లక్ష సార్లు నామజపం చేసిన ఫలితాన్ని పొందండి అని చెప్పడం కోసం రావడం జరిగిందని తెలియజేస్తూ మరలా మరొక వీడియోలో మిమ్మల్ని అందరినీ కలుసుకునే ప్రయత్నం చేస్తాను. సర్వే.